నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు అనేక రకాలుగా కీలక మలుపులు తిరుగుతున్నాయి. మరి ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో అన్ని పార్టీలు మోహరిస్తున్నాయి. టీడీపీ జనసేన పార్టీలు పొత్తులో ఈ జిల్లాలే విజయానికి కారణమంటూ జనసేనాని టీడీపీ అధినేత చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టారు. అంతే స్పీడ్గా వైసీపీ కూడా వ్యూహాలకి పదును పెట్టి ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడు పార్టీకి ఉపయోగపడతారు, అలాంటి నాయకులని వడపోత పోసి జాబితాలు తయారు చేసి కాన్స్టిట్యున్సీ వారీగా వైసీపీలోకి ఆహ్వానించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది వైసీపీ అధిష్టానం. ఈ నేపథ్యంలోనే గత కొద్ది రోజులుగా కిర్లంపూడి కేంద్రంగా నడుస్తున్న రాజకీయాలు, ముద్రగడ పద్మనాభం గారు పరిస్థితి ఏమిటి, రాజకీయంగా ఎటు అడుగులు వేస్తారు, ఏ పార్టీలో వారి చేరిక ఉంటుంది, కొద్దిసేపు జనసేనని, కొద్దిసేపు బీజేపీ అని, కొంచెంసేపు వైసీపీ అని రకరకాల ఫీలర్స్ గత కొద్ది రోజులుగా నడుస్తూనే ఉన్నాయి. ఈరోజు క్లారిటీ వచ్చేసింది. ముద్రగడ పద్మనాభం గారు అధికారికంగా వైఎస్ఆర్సీపీలో చేరటం ఖాయం అనేది క్లియర్ ఇండికేషను వచ్చేసింది. మరి ఈరోజు కిర్లంపూడిలో ఉన్న సీనియర్ నాయకులు, కాపు సామాజిక వర్గం చెందిన ప్రముఖ నాయకులు ముద్రగడ పద్మనాభం గారిని వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు గారు, కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే ద్వారం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరికొంతమంది వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలందరూ ముద్రగడ పద్మనాభం గారిని కలిసి వారితో మాట్లాడి బయటకు వచ్చారు. ఈ క్రమంలో ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో చేరడం లాంఛనమే. బహుశా ఆదివారం లేకపోతే సోమవారం మంచి రోజులు ఉన్నాయి. మరి ఆ రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వైఎస్ఆర్సీపీలో ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవ్వడం ఖాయమైంది. మరి ముందు మిథున్ రెడ్డి గారు ముద్రగడ పద్మనాభం గారి మధ్య జరిగిన మంతనాలు, సంప్రదింపులు, పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత, పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక సీనియర్ నాయకుడిగా ఒక రాజకీయపరమైన ఒక మంచి విధి విధానాలు, ఒక రాజకీయపరమైన ఒక సహృదయ వాతావరణం, ఆలోచనలు కలిగిన నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు. వారి ఆలోచన మేరకు వైఎస్ఆర్సీపీ కూడా నిర్ణయం తీసుకుంటుంది. మరి ముద్రగడ పద్మనాభం గారు లాంటి సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీకి రావడం వైఎస్ఆర్సీపీకి మరింత గోదావరి జిల్లాలో మరింత బలం చేకూర్చేంత అవకాశం ఉంటుంది. కాబట్టి అతి త్వరలోనే ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం ఖాయం. మరి ఈరోజు చర్చ జరిగే జరిగిన చర్చలు ఫలప్రదంగానే విజయవంతంగా జరిగాయని భావించాలి. మరి గత రెండు మూడు రోజులుగా MTV telugu డిజిటల్ మీడియా కూడా ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం ఖాయమని చెప్పి రెండు మూడు రోజుల క్రితమే మనం ఆల్రెడీ వీడియో చేసాం. ఇప్పుడు అధికారికంగా వైఎస్ఆర్సీపీ పెద్దలు వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారిని కలవడం, ముద్రగడ పద్మనాభం గారు ఒక నిర్ణయం ప్రకటించడే కానీ వైసీపీలోకి రావడం మాత్రం ఖాయం అనేది క్లియర్ ఇండికేషన్ మనకున్న సమాచారం. బహుశా పదిని కానీ పన్నెండు కానీ మంచి రోజులు చూసుకుని ఆ డేట్స్లో సీఎం గారి సమక్షంలో జాయిన్ అవ్వడానికి ముద్రగడ పద్మనాభం గారికి లైన్ క్లియర్ అయినట్టుగా అర్థమవుతుంది. ఇంతటితో ముద్రగడ పద్మనాభం గారు ఏ పార్టీలోకి వెళ్తారని దానికి ఫుల్ స్టాప్ పడిపోయినట్టు ఈ రోజుతో వైసీపీలోకి వైసీపీలోనే ముద్రగడ పద్మనాభం గారు అడుగు పెట్టబోతున్నారు. వైసీపీ రాజకీయ వైసీపీలో రాజకీయ భవిష్యత్తు ముద్రగడ పద్మనాభం గారికి ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలనేది పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారని మిథున్ రెడ్డి గారు అన్నారు. మరి పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ గారిని ఓడించే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ వ్యూహాలు కదుపుతూ పావులు కదుపుతుంది. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం గారిని కానీ వారి కుమారుడు గిరి గారిని కానీ పవన్ కళ్యాణ్ గారి మీద అభ్యర్థిగా పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఓటమే లక్ష్యంగా వైసీపీ రాజకీయ చతురతను ప్రదర్శించే విధంగా వ్యవహరిస్తుంది. మరి త్వరలో మరి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తారా, లేదు అంటే మళ్ళా నియోజకవర్గం ఆయన అధికారికంగా పిఠాపురం చెప్పకపోయినా జన సైనికులు మాత్రం పిఠాపురం పిఠాపురం ప్రచారం జరుగుతుంది. మరి పిఠాపురానికే పవన్ కళ్యాణ్ గారు వస్తారా, లేదంటే మరో నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు వెళ్తారనేది మరి ఢిల్లీలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి చర్చలు ఫలప్రదం అయిన తర్వాత కానీ క్లారిటీ వచ్చే అవకాశం లేదు. మరి త్వరలో ఏం జరుగుతుందో చూద్దాం. మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క ప్రజల్లో ఉన్న సందిగ్ధత వాతావరణానికి ఫుల్ స్టాప్ పడింది. పద్మనాభం గారు వైసీపీలోకి రావడం ఖాయమైంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.